హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బుజ్జి గార్డెన్ని క్లీన్ చేసుకుని మొక్కల్ని నాటుకుందాము. వింకా మొక్కల్ని తీసేసామండి మొక్కల్ని నాటడానికి. ఇక్కడ గడ్డి కూడా తీసేసాము, ఇంకా కొంచెం ఉంది, క్లీన్ చేసుకుందాము. మన బుజ్జి గార్డెన్ని నీట్గా తయారు చేసుకుందాము. గడ్డి అంతా తీసేసి మొక్కలు నాటుకుందామండి బాగా. ఈ గడ్డి తీస్తూ ఉంటే వస్తూ ఉంది. మందారం చుక్కమల్లె నాటుకుందాము. ఇక్కడ పాది చేస్తున్నానండి, గుంత తీస్తున్నాను మొక్క పెట్టడానికి. నల్ల మట్టి అండి, మంచి మట్టి, మొక్కలు బాగా వస్తాయి. వింకాలు చాలా తీసేసామండి మొక్కల్ని. తీసేసేటప్పుడు బాధగా ఉన్న కొత్త మొక్కలు వస్తున్నాయి కదా మనకి గార్డెన్లోకి. ఇంక సరిపోతుందండి ఆ లోతు. మొక్కని నాటుకుందాము. ఇది మందార మొక్క అండి, గోధుమ కలరు మందార మొక్క. మనము కొమ్మల్ని నాటాం కదండి, అది మొక్క తయారైపోయిందండి. అందుకని బుజ్జి గార్డెన్లో వేస్తున్నాను.
ఒక మొక్క నాటేసామండి మందార మొక్కని. ఇంకా బాగా పూస్తుంది మందారం. ఇంకా చుక్కమల్లె నాటుకుందాం. చుక్కమల్లె నాటుకుందాము. ఈ మొక్క కూడా కొమ్మలే వేసానండి, వేళ్ళు వచ్చి బతికింది. ఈ మొక్కను కూడా బుజ్జి గార్డెన్లో వేసుకుందాము. గుంత తీస్తున్నాను. ఇంకా నాటుకుందాము. ఇంకా బాగా నాటుకుంటుందండి. ఇంకా మనం రోజు వాటర్ ఇస్తాం కదా, మట్టి కూడా నల్లటి మట్టి, బాగా పెరుగుద్ది చుక్కమల్లె కూడా. ఇంకా కొంచెం గార్డెన్ ఉందండి, ఆ గార్డెన్ క్లీన్ చేసుకుని వెర్బెనా కూడా నాటుకుందాము. ఇక్కడ వింకా మొక్కలు ఉన్నాయండి, ఈ మొక్కలు కూడా తీసేద్దాము. ఈ మొక్కను కూడా తీసేద్దాము.
బుజ్జి గార్డెన్లో తులసి మొక్క అండి, చూడు ఎంత బాగుందో, చాలా హెల్దీగా ఉంది. చెప్పాను కదండి, తులసి మొక్కలు బాగా వేస్తాను నేను. సిటౌట్లో ఉంది, టెర్రస్ గార్డెన్లో ఉన్నాయి 2-3, బుజ్జి గార్డెన్లో ఉంది, అన్ని చోట్ల ఉందండి తులసి మొక్క మాత్రం. ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ సిల్క్ మల్లి వేసాము. ఇదంతా క్లీన్ అయిపోయిందండి ఇదంతా. ఇక్కడ మందారం వేసాము. ఇంకా రెండు బాగా పూస్తాయి పూలు. ఇక్కడ మనం తీసేసిన వింకా మొక్కలు ఉన్నాయి కదండి, ఆ మొక్కల్ని నాటుతున్నాను ఒక లైన్ అంతా. ఇది వైట్ వింక. నాటేసాను. ఇక్కడ పింక్ వింకా నాటుతున్నానండి. ఒక చోట తీసి ఒక చోట నాటుతున్నానండి మొక్కలు. ఈ మొక్కలు కూడా బాగుంటాయి, పూలు భలే పూస్తాయండి, మొక్క నిండా ఉంటాయి పూలు. అందుకని ఇవి కూడా నాటుతున్నాను, తీసేయడం ఎందుకని. పింక్ కలర్ వింకాని కూడా నాటానండి. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి, అందుకనేనండి మళ్ళీ వేస్తున్నాను. ఇక్కడ వైట్ వింకా నాటుతున్నాను.
ఇంకా మన గార్డెన్ నిండా పూలేనండి, అన్ని రకాల పూలు. నాటాను వైట్ వింక. ఇక్కడ పింక్ కలర్ వింక నాటుతున్నా. వైటు పింకు వైటు పింకు అలా నాటుకుంటూ వస్తున్నానండి. నాటానండి పింక్ కలర్ వింక. ఇంకా అన్ని మొక్కలకి వాటర్ పోసేద్దాము. వింకాలకి, మందారానికి, చుక్కమల్లికి అన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. పింక్ కలరు వింక అండి. చూడండి ఎంత పెద్ద మొక్క, మొక్క నిండా ఉన్నాయి పూలు. ఈ మొక్కని మనం కంపోస్ట్ తయారు చేసుకుందాము. మనం నాటిన వింకా మొక్కలకి వాటర్ ఇస్తున్నాను. వైట్ వింక, ఈ మొక్క పింక్ వింక, ఈ మొక్క వైట్ వింక.
ఈ మొక్క పింక్ కలర్ వింక అండి. ఈ మొక్కకు కూడా వాటర్ ఇస్తున్నాను. చుక్కమల్లికి వాటర్ ఇస్తున్నా. మందారానికి వాటర్ ఇస్తున్నా.